Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే అందరి ఫేవరెట్ రెసిపీ అండి. ఈవినింగ్ టైంలో అందరికీ వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా, అదేనండి మెత్తన పకోడీ, సాఫ్ట్ పకోడీ. దీనిని టేస్టీగా బయట కొన్నదానికంటే ఎక్కువ రుచితో ఎలా చేసుకోవాలో చేసి చూపిద్దాం. ఫస్ట్ అయితే ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న బౌల్తో ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ని అయితే కనుక మరీ చిన్నగా మరీ పెద్దగా కట్ చేసుకోకండి. మెత్తన పకోడీ కోసం అయితే ఇలా కట్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు ఒక స్పూను, అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు, మీ టేస్ట్కి తగ్గ కారం, అంటే కొంచెం కారం వేస్తాం కాబట్టి కారము వేస్తాము. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా ఒక 3 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. అవి కూడా తరిమేసి వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర అయితే కనుక క్రష్ చేసి వేసుకోవాలంటే వాము కానీ జీలకర్ర కానీ. నేనైతే ఇక్కడ వాము వేసుకున్నాను, జీలకర్ర అన్నాను కదా, సారీ, వాము వేసుకున్నానంటే ఆ వామును అయితే కనుక క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కలర్ కోసం అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి వీటినన్నింటినీ ఫస్ట్ అయితే కనుక బాగా కలుపుకోవాలి. వాటరు అది ఏమీ యాడ్ చేయకుండా, పిండి వేయకుండా ఫస్ట్ వీటినన్నింటినీ కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే మనకి ఆనియన్ నుంచి కొంత వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ ముందే మనకు వచ్చేస్తే, పిండి వేసే ముందే వస్తే కనుక పిండిలో ఎక్కువ వాటర్ అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే పకోడీ అనేది చాలా సాఫ్ట్గా భలే టేస్టీగా వస్తుందండి. ఇలా అన్నింటినీ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చిని బట్టి అడ్జస్ట్ చేసుకొని కారాన్ని అనేది వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు శనగపిండి వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు శనగపిండికి 1 లేదా 2 స్పూన్లు బియ్యపిండి అనేది యాడ్ చేసుకోండి. అంతకంటే ఎక్కువైతే వేసుకోవద్దండి, పకోడీ అనేది మరీ గట్టిగా వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. మరి కాస్త క్రంచీగా కావాలి అనుకున్నవారు మరి ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. ఇవన్నీ పిండులు ఉల్లిపాయలు అన్నీ వాటర్ వేయకుండా ఒక్కసారి మొత్తం ఒకేసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసిస్తే మరీ జారుగా అయిపోయింది అనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చేసి పకోడీ అంత టేస్టీగా అంటే రాదు. సో వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వరకైతే thank you so much. అలాగే ఇందులో పకోడీలు పొంగడం కోసం అని చెప్పి ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ అండి వంట సోడా, తినే సోడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి పకోడీలు అనేవి వేసుకుందాం. ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ కాకుండా మీడియంగా ఉన్నప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మరీ చిన్నవి కాకుండా ఇలా కొంచెం కొంచెం పెద్ద పెద్దగా ఉండలా వేసుకోవాలి. అన్నింటినీ ఇలాగే వేసుకోవాలండి. కళాయికి ఎన్ని పడతాయో అన్నీ ఒకేసారి వేసుకొని ఆ తర్వాత వీటిని పైకి తేలిన తర్వాత కలుపుకోవాలి. ఈ వంట సోడా ఉంది కదండి, తినే సోడా, అవి వేసే ముందే వేసుకోండి. లేదు ముందే కలిపిస్తే కనుక ఆ ఆయిల్ ఎక్కువ పీల్చేసి టేస్టీగా ఉండదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా కళాయికి ఎన్ని పడితే అన్నీ మూల మూలన కూడా వేసుకోవాలి. మరీ పెద్ద సైజు వేసుకోకండి, అలా అని చిన్న సైజు వేసుకోకండి. మీడియం సైజులో వేసుకుంటే పకోడీ బాగా ఫ్రై అయ్యి మనకి క్రంచీగా వస్తుందండి. చూడండి, ఫైనల్గా అయితే కనుక వేసేసాను కదా. వేసేసినాక ఇలా ఒక్కసారి నాకైతే ఫస్ట్ వేసాను కదా, అందుకే కళాయికి కాస్తంత అతుక్కుంది. నేనైతే ఈ స్పూన్తో కనుక దీంట్ని విడగబెడుతున్నాను. వీటిని అన్నింటినీ రెండు వైపులా నాలుగు వైపులా బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారు కదా వీడియోలో, ఈ విధంగా కలిపేసుకోవాలి. బయట ఇలా చేయండి, బయట పకోడీ టేస్టే వస్తుందండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మధ్యలో కాస్త దించేస్తాము. దించడానికి ఒక 5 మినిట్స్ ఒక 3 మినిట్స్ ముందు అయితే కనుక కాస్తంత కరివేపాకు అలాగే పచ్చిమిర్చిని మధ్యలో చీల్చేసి వేసుకొని అవి కూడా వీటితో పాటు ఫ్రై చేయండి. టేస్ట్ ఇంకా పెరుగుతుంది. బయటను మనం కొన్నప్పుడు చూడండి కరివేపాకు అది ఉంటుంది కదా, అది ఫ్రై అవ్వటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది పకోడీకి పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పకోడీ పిండి కలిపినప్పుడు కూడా కొద్దిగా వేసాను, అలాగే ఫ్రై చేస్తున్నప్పుడు కూడా కొద్దిగా వేసుకొని నాలుగు వైపులా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Ready to eat. Thank you for watching అండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members.